ఈ హిప్నోటైజ్ చేసినప్పుడు బాడీ మన కంట్రోల్లో ఉండకుండా ఫ్యూచరో పాస్టో ఏదో గుర్తుకు రావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఈ హిప్నోటైజ్ దాంట్లో కూడా మన సోల్ బయటికి రావడం కానివ్వండి, ఇంకేదైనా జరగడం కానివ్వండి జరుగుతుంటాయంటారా?
హిప్నోసిస్ అనేది అదొక టూల్, పద్ధతి.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇందులో మేము ఎప్పుడైతే ఒక మనిషిని హిప్నోటైజ్ చేస్తామో వాళ్ళు ఈ ఒక స్టేట్ ఆఫ్ ట్రాన్స్లోకి వెళ్తారు.
హ్మ్.
దాన్ని సొమాంబులిస్టిక్ స్టేట్ అంటారు.
హ్మ్.
ఎగ్జాక్ట్లీ ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఒక మనిషి రోజులో రెండు సార్లు ఈ స్టేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు.
ఓహ్!
అది ఎప్పుడు అంటే బిఫోర్ గోయింగ్ టు బెడ్, లైట్లు ఆపేస్తాము, ఇంకా మన థాట్ నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, అన్ని గదుల్లో లైట్లు ఆపామా లేదా, బయట డోర్ వేసామా లేదా, ఓకే, లేదంటే పిల్లలు నాయిస్ వినిపిస్తూ ఉంటుంది, పడుకోండిరా అని చెప్తూ ఉంటాం, కానీ మనం పడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాం, స్లోగా నిద్రలోకి జారుకుంటూ ఉంటాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్టేట్ స్లోగా నిద్రలోకి జారుకుంటూ ఉండే స్టేట్. అండ్ లేచే ముందు స్టేట్, నిద్ర లేచే ముందు అలార్మ్ స్నూజ్ అవుతుంది, టప్ అని ఆపేస్తాం, ఇంకో ఫైవ్ మినిట్స్, ఇంకో ఫైవ్ మినిట్స్, ఇంకో ఫైవ్ మినిట్స్.
హ్మ్. అవును. హ్మ్. ఫైవ్ మినిట్స్.
అప్పుడేం జరుగుతూ ఉంటుంది, మనకు ఉన్న కల కంటిన్యూ అవుతూ అవుతూ ఉంటుంది.
అవును. హ్మ్.
సో అది స్టేట్, ఇది స్టేట్. ఈ స్టేట్స్లో ఉన్నప్పుడు కాన్షియస్నెస్ అంటే హిప్నాసిస్ అనేది ఆల్టర్డ్ కాన్షియస్నెస్, అన్కాన్షియస్నెస్ కాదు.
హ్మ్.
ఆల్టర్డ్ కాన్షియస్నెస్ అంటే మనిషి కాన్షియస్గానే ఉంటాడు, కానీ అది మారి ఉంటుంది ఆ కాన్షియస్నెస్.
హ్మ్.
సో ఆ టైంలో the best state ఎందుకు అంటే మనం మన కోసం ఎలాంటి మేనిఫెస్టేషన్స్ చేసుకోవాల్సిన చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ టైంలో మీరు కాన్షియస్గానే ఉంటారు కాబట్టి మీ కంట్రోల్ మీతోనే ఉంటుంది.
హ్మ్.
మిమ్మల్ని ఎవరు you know unconscious చేసేసి లేదంటే కంట్రోల్ తీసేసుకుని మీ బ్యాంక్ అకౌంట్స్ లేదా ఈ పాస్వర్డ్స్ ఎవరు తీసుకోలేరు.
హ్మ్. హ్మ్.
అన్లెస్ అంటిల్ ఎవరైతే హిప్నోసిస్లో ఉన్నారో వాళ్ళు ఇవ్వాలనుకుంటే తప్ప ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఈ హిప్నోటైజ్ చేసేవాళ్ళు తీసుకోలేరు.
హ్మ్. ఓకే.
ఓకే, ఇది ఇది ఏంటంటే టీవీలో చూపించి సినిమాల్లో చూపించి బాగా అలవాటు అయిపోయింది.
సినిమాలో బాగా అలవాటైపోయింది.
హిప్నోసిస్ అంటే మనం మన కంట్రోల్లో ఉండం.
ఆ!
దాన్ని ఏమంటారంటే మనం మన కంట్రోల్లో ఉండకపోవడాన్ని మెస్మరైజేషన్ are సమ్మోహనం, అదొక పద్ధతి.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఆ పద్ధతి ఏంటో కూడా చెప్తా. ఆ పద్ధతి ఏంటి అంటే ఎనర్జీని వాడి ఆ మనుషు ఆ మనుషుల్ని సమ్మోహనపరచడం లేదంటే వశీకరణ పరచుకోవడం.
హ్మ్. హ్మ్.
ఓకే, ఎనర్జీని వాడి మన కంట్రోల్లోకి తెచ్చుకోవడం.
హ్మ్.
ఓకే, ఎనర్జీని వాడి అలా వశీకరణం అయిన వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉండరు.
హ్మ్.
వాళ్ళు ఎలా ఉంటారు అంటే వీళ్ళు ఎక్కడో కూర్చొని పిలుస్తారు, వీళ్ళు నిద్రలో లేచి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
స్లీప్ వాక్స్ కూడా అవే
వాకింగ్. హ్మ్.
ఒక్కొక్కసారి.
ఓకే, సో అది వేరు, ఇది వేరు.
హ్మ్.
ఇది పూర్తిగా ప్రాక్టికల్. ఓకే, అండ్ ఇందులో పాస్ట్ లైఫ్స్లోకి వెళ్తారు, ఫ్యూచర్ లైఫ్స్లోకి వెళ్తారు, కరెంట్ లైఫ్లోకి కూడా వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఎవరికైతే ఏ సమస్య ఉందో సమస్యతోనే వస్తారు కదా, ఊరికే హిప్నోసిస్ చేయించుకోవడానికి రారు.
హ్మ్. హ్మ్.
సమస్యతో వచ్చినప్పుడు ఆ సమస్య ఎక్కడ మొదలైంది, ఈ సోల్ లెవెల్లో, ఫిజికల్ లెవెల్లో మనకి తెలుసు, మనం వాళ్ళని కొట్టాం, వాళ్ళు వీళ్ళని కొట్టారు, అందుకని ఇలా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అది ఎందుకు మొదలైంది, ఎక్కడ మొదలైంది అనేది చూడ్డానికి వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఆ యాస్ట్రల్ బాడీ ట్రావెల్ చేస్తుంది కానీ సోల్ బయటకు వచ్చేది.
హ్మ్.
ఓకే, యాస్ట్రల్ బాడీ ట్రావెల్ చేస్తుంది, వెళ్ళి ఇన్ఫర్మేషన్ని తీసుకొని వస్తుంది. లేదు అంటే ఎవరికైతే ఆ టైంలో క్లియర్స్ అన్నీ యాక్టివ్గా ఉంటాయి, వాళ్ళకి అనిపిస్తాయి, వినిపిస్తాయి, కనిపిస్తాయి, గట్ ఫీలింగ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ యాక్టివ్గా ఉండడం వల్ల వాళ్ళు ఎంత ఇన్ఫర్మేషన్ని రిట్రీవ్ చేయగలరో, వాళ్ళకి ఎంత అవసరమో అంతా వాళ్ళు రిట్రీవ్ చేస్తారు. దానికి తోడుగా ఇంకా ఏమైనా తీసుకురావాలి ఇన్ఫర్మేషన్ అంటే అప్పుడు ఫెసిలిటేటర్ గైడ్ చేస్తారు.